ఫ్రెండ్స్, వైసీపీలో ఘోర విషాదం, జగన్ దగ్గర నేత మృతి. ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాలంటే కనుక మీరు వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మేర్నేని వెంకటేశ్వరరావు మృతి పట్ల వైసీపీ నేతలు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబాన్ని వైసీపీ నేతలు పరామర్శించి ధైర్యం చెబుతున్నారు. అయితే వైసీపీ మేర్నేని వెంకటేశ్వరరావు అందించిన సేవలను ఆ పార్టీ నేతలు కొనియాడుతున్నారు. ఆయన భౌతికంగా లేరు కానీ సేవలు చిరస్మరణీయమని నేతలు పేర్కొన్నారు. మేర్నేని వెంకటేశ్వరరావు ఆకస్మికంగా మృతి చెందడం చాలా బాధాకరమని తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి భగవంతుడు శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నామని వైసీపీ నేతలు చెప్పుకొచ్చారు. అయితే ఆయన స్వగ్రామం రామచంద్రాపురం మండలం తోటపేట గ్రామం. 2021లో జడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ తరపున మేర్నేని వెంకటేశ్వరరావు విజయం సాధించారు. అయితే మేర్నేని వెంకటేశ్వరరావు మృతితో తోటపేట గ్రామంలో విషాద ఛాయలు అములుకున్నాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి కూడా తన యొక్క సానుభూతి తెలియజేసినట్లు చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.